హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి. ఈ రోజు అయితే క్రిస్మస్ రోజు అనమాట. పిల్లలు రెండు గ్రూపులుగా విడిపోయి ముగ్గులు అయితే వేస్తున్నారు, క్రిస్మస్ ట్రీ వేస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు. యాక్చువల్గా ఇక్కడ ఫస్ట్ అయితే సంయుక్త, వేద, శ్రీకర్ ముగ్గురు కలిసి స్టార్ట్ చేశారు. శ్రీకర్ సరిగ్గా వేయట్లేదంట, అందుకని చెప్పి శ్రీకర్ని వద్దన్నారంట. నిజానికి వాడికి ఇవన్నీ అలవాట్లేవు, వాడికి అంత బాగా వేయటం కూడా రాదు. సో అందుకని వాడి కోపం వచ్చి వాడైతే ఇంకో దగ్గర మళ్ళీ స్టార్ట్ చేశాడు, నేను వేసుకుంటాను అని. ఇంకా అప్పుడైతే వాడికి తోడుగా రెడ్డి గారు అయితే జాయిన్ అయ్యారనమాట. సో రెండు టీములుగా విడిపోయి క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు ఇవాళ. ఎలా జరిగాయి ఏంటి అనేది నేను ఫుల్ వీడియో అయితే చేశాను, ఈ టైటిల్ పైన ట్యాగ్ చేస్తాను, అక్కడ మీరైతే చూస్తే ఫుల్ సెలబ్రేషన్స్ వీడియో చూడొచ్చు. ఓ వీడు కూడా బాగానే వేశాడు అని అనిపించింది నాకు. సో ఫైనల్గా వాడు ఒక్కడే వేసుకున్నంటే రెడ్డి గారు, పార్వతి కూడా వెళ్ళి సపోర్ట్ చేశారు. మీరే కాదు మా శ్రీకర్ కూడా చాలా బాగా వేశాడని చెప్పేసి ఫైనల్గా అయితే రెండు గ్రూపులుగా విడిపోయి మరీ చక్కగా క్రిస్మస్ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు.